Ravulapalem మండల పాస్టర్స్ ఫెయిత్ ఫెలోషిప్ తరపు నుంచి, మరి అదేవిధంగా యేసయ్య విశ్వాస ప్రార్థనా మందిరం తరపు నుంచి, మరలాగే విశ్వాస శక్తి టీవీ పరిచర్యల నుంచి మీ అందరికీ మా యొక్క శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా. మరిటి రీతిగా నా యొక్క వ్యక్తిగతాన్ని మరి సాక్ష్యాన్ని మరి మీతో పంచుకుంటూ ఉన్నాను. మరి యొక్క సందర్భంలో మన దేవుడు చిన్న దేవుడు కాదు, మన దేవుడు సామాన్యమైన వాడు కాదు. ఆయన గొప్పవాడు, బలవంతుడు, శక్తిమంతుడు. కాబట్టి ఆయనను మనము శక్తి గలదిగా ఆయన్ని మనము ఆర్భాటముతో మనం ఆయన్ని ఆరాధించే వారముగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. మన దేవుడు చిన్న దేవుడు కాదండి. చాలామంది కూడా దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు, అయ్యా నా తలపోటు తీసేయండి, నా కడుపు నొప్పి తీసేయండి, లేకపోతే నాకు చిన్న అవసరత ఉంది, చిన్న సహాయం చేయండి అని దేవుణ్ణి చిన్న చిన్న వాటిని అడుగుతారు. కానీ మన దేవుడు చిన్నవి ఇచ్చేవాడు కాదు, గొప్పవి ఇచ్చేవాడు. ఆమేన్, హల్లెలూయా. గొప్పగా దీవించేవాడు ఆయన. కాబట్టి మా నాన్నగారు నాకు ఒక పాత సైకిలు, ఒక పాత డ్రమ్ము మాత్రమే ఇచ్చారు. దానితో నేను పరిచర్య ప్రారంభించాను దేని బిడ్డలారా. కానీ నేను ఎవరి వైపు నా చేతులు చాపలేదు, ఎవరిని సహాయం అడగలేదు. కానీ ఆ వాక్యములో దేవుడు ఏదైతే మాట్లాడి ఉన్నారో ఆ మాటల ప్రకారంగా నా యొక్క మోకాళ్ల జీవితంలో తండ్రి అయిన దేవుని తట్టు నా చేతులు చాపాను. ఆమేన్, హల్లెలూయా. నా హస్తములను దేవుడు సమృద్ధిగా దీవించి ఉన్నాడు. ఈ రోజున నాకు వస్తు వాహనములు ఇచ్చారు, అలాగే మందిరములు ఇచ్చారు, పరిచర్యనిచ్చారు. తీరిక లేని పరిచర్యలు ఆయన వాడుకుంటూ ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున ఈ యొక్క మహోత్సవాల్లో తండ్రి అయిన దేవుడు మీ అందరితో మాట్లాడే సత్యమేమనగా, మీ అందరూ కూడా దేవుని వైపు మాత్రమే మీరు చూడండి. ఆమేన్, హల్లెలూయా. ప్రభువును మీరు అడగండి. ఈ ప్రాంతాన్ని రక్షించాలన్నా, నీ కుటుంబాన్ని రక్షించాలన్నా, నీ కుటుంబంలో ఒక అద్భుతమైన కార్యాలను చూడాలన్నా, ఆ దేవుని యొక్క మహిమ కలిగిన కార్యాలను చూడాలన్నా నువ్వు ఎవరి వైపు చూడాలన్నమాట అండి? దేవుని వైపు చూడాలి. ఈ రోజున ఎందుకు ఈ యొక్క భయంకరమైనటువంటి బలహీనతలు, అనారోగ్యములు, సమస్యలు, శోధనలు మన పట్టి పీడిస్తున్నాయంటే, ఆర్థికమైన సమస్యలతో మీరు కృంగిపోతున్నారంటే మీ జీవితంలో ఇంకా సరైనటువంటి ప్రార్థనా జీవితం లేదు అని పరిశుద్ధాత్ముడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. మనం ఇంకనూ ప్రార్థించాల్సిన వారమై ఉన్నాం. మనం ఇంకనూ దేవుని దగ్గర మొర్రపెట్టాల్సిన వారమై ఉన్నాం. మనం ఇంకనూ దేవుని తట్టు ఎదురు చూడాల్సిన వారమై ఉన్నాం. దావీదు భక్తుడు అదే మనకు బయలుపరుస్తున్నారు. కీర్తనల గ్రంథము నూట నలభై ఒకటవ అధ్యాయము రెండో వచనం మనం చూసినట్లయితే దేని బిడ్డలారా, నో నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవే నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక. ఆమేన్, హల్లెలూయా. మన ఇక్కడ దావీదు భక్తుడు ఏం చెప్తున్నాడంటే అదే చేతులెత్తి ఎవరికి ప్రార్థించాలంటండి? దేవునికి ప్రార్థన చేయాలి. ఏం చేయాలంటండి? నా ప్రార్థన ఎలా వెళ్తుందండి దేవుని సన్నిధికి? ధూపము వలె వెళ్ళిపోతూ ఉంది. ప్రార్థన అంటే అది సామాన్యమైనది కాదు. నీవు చేసేటువంటి ప్రార్థన ఒక వాయు రూపంలో మారి, ఒక మేఘములాగా మారి, ఒక ధూపములాగా మారి అది ఎక్కడికి వెళ్ళిపోతుందండి? పరలోక రాజ్యం వరకు వెళ్ళిపోతుంది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి అట్టి విశ్వాసముతో మనం ప్రార్థన చేయాలండి. మరిటి యొక్క ధూపము యొక్క సన్నిధానములో ప్రార్థన అనబడినటువంటిది కన్నీటితో కాడి మరి కూడినటువంటి ప్రార్థన మనం చేసినప్పుడు ఆ దేవుడు మన జీవితాల్లో అద్భుతాలు చేసేవారు. అందుకని భక్తులు చెప్పారు, థియాలజీ కంటే నియాలజీ బెటర్ అన్నారు. ఆమేన్, హల్లెలూయా. థియాలజీలు నువ్వెన్ని చదివినా ప్రయోజనం లేదండి. మేము ఎన్నెన్నో గ్రంథాలు చదివాం, మరి ఎన్నెన్నో గ్రంథాల్లో ఎగ్జామ్స్లో మరి తొంభై వందకి తొంభై తొమ్మిది మార్కుల వరకు సంపాదించాం. కానీ ఆ గ్రంథాలన్నీ పక్కన పాడేసాం. ఆమేన్, హల్లెలూయా. ఈ లోక సంబంధమైన జ్ఞానం అంతా కూడా వ్యర్థమండి. దేవుని మీద మనం ఆధారపడినప్పుడు ఆ తండ్రి అయిన దేవుని యొక్క ఆశీర్వాదం మనం పొందుకుంటాం. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ యొక్క ధూపము అనబడినటువంటిది దేవుని సన్నిధికి చేరినప్పుడు ఆయన అద్భుతాలు చేసేవారండి. కాబట్టి ఈ యొక్క ధూపము వేయుటలో మనం కలిగి ఉండాల్సిన కొన్ని విషయాల్ని నేను వేగంగా చెప్పి నా మాటలు ముగించాలని నేను ఆశపడుచు ఉన్నాను. నిర్గమకాండ గ్రంథములకు వెళ్ళినట్లయితే ఈ ధూపమును వేయాలంటే ముప్పయో అధ్యాయము మొదటి వచనంలో నీకు ఒక పరికరం ఉండాలండి అక్కడ. మరియు ధూపము వేయుటకు నీవు ఒక వేదికను చేయవలెను, తుమ్మ కర్రతో దాన్ని చెయ్యవలెను. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ నీవు ధూపము వేయాలి అంటే పాత నిబంధన గ్రంథములో దేవుడు ధూపము వేయడానికి ఒక మాదిరికరమైన ఒక పరికరాన్ని మందిరంలో ఉంచి ఉన్నారు. ఆ యొక్క ధూప వేదిక ఎక్కడ ఉంచబడిందంటే ఆ అతి పరిశుద్ధ స్థలానికి తెరకి ఎదురుగుండా వేయబడి ఉంది. ఆ యొక్క ధూపం వేసేటప్పుడు ఆ ధూపం వెళ్ళి ఏం చేస్తుందంటండి, ఆ అతి పరిశుద్ధ స్థలములో ఉన్నటువంటి ఆ కరుణాపీఠాన్ని ఆవరిస్తూ ఉంది. అనగా ధూప వేదిక నీకు ఉండాలి. ధూపము వేయడానికి, ప్రార్థన అనే ధూపమును వేయడానికి ధూప వేదిక ఉండాలి. ఆ ధూప వేదిక అనగా నీ ఇంటిలో ఒక ప్రార్థనా గది ఉండాలి. ఆమేన్, హల్లెలూయా.
ఒక ప్రార్థనా గది నీవు కలిగి ఉన్నట్లయితే, ఈ రోజున మనము బెడ్రూమ్ కలిగి ఉన్నాం, కిచెన్ కలిగి ఉన్నాం, అన్ని రకాల రూమ్స్ కలిగి ఉన్నాం. కానీ దేవుని బిడ్డలారా, ఆ యొక్క ప్రార్థనా గదిని నువ్వెప్పుడైతే నిర్మించుకుంటావో అక్కడనే దేవుడు నీతో మాట్లాడతాడు. ఆమేన్, హల్లెలూయా. అక్కడనే నీవు దేవుని కార్యాలు చూడగలుగుతూ ఉన్నావు దేవుని బిడ్డలారా. కాబట్టి ఇట్టి విధమైన ధూప వేదిక దగ్గర మనం వెళ్ళి ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో మనము ప్రభువుకి మొర్ర పెట్టే వారముగా ఉండాలి. ఆ ధూప వేదిక దగ్గర దేవుడు ఏ విధంగా ప్రత్యక్షమవుతున్నాడో చూద్దాం. లూకా సువార్త మొదటి అధ్యాయము పదకొండో వచనములో దేవుని దూత ఎక్కడ ప్రత్యక్షమైంది? ప్రభువు దూత ధూప వేదిక కుడివైపున నిలచి అతనికి కనబడగా. ఆమేన్, హల్లెలూయా. పదమూడో వచనములో ఆ దూ-, మరి యొక్క దూత ఏం చెప్తుందంటే, నీ అప్పుడు ఆ దూత అతనితో, జకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున దేవునికి నీ ప్రార్థన ఎందుకు వినపడటం లేదు? దేవుడు నీ ప్రార్థన విని నీకెందుకు సహాయం చేయలేకపోతున్నాడు అంటే, నీవు సరైన రీతిగా ప్రార్థించలేకపోతూ ఉన్నావు, నీకు ధూప వేదికను ఏర్పాటు చేసుకోలేకపోతున్నావు, మరి ప్రార్థనా సమయాన్ని నిర్ణయించుకోలేకపోతూ ఉన్నావు. దేవుని సన్నిధిలో నీవు గడిపే నీ సమయాన్ని బట్టి నీ ఆశీర్వాదం ఏర్పాటు చేయబడుతుంది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, మరిటి యొక్క ధూప వేదిక దగ్గరికి, జకరియా దగ్గరికి ఆ దూత రావడం అనేది సామాన్యమైన విషయం కాదండి. ఈ యొక్క మలాకి గ్రంథానికి మత్తయి సువార్తకి మధ్యలో ఒక పేజీ మాత్రమే ఉంది అనుకుంటున్నారు మీరు. కానీ అక్కడ నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉండింది. ఆ నాలుగు వందల సంవత్సరాలని ఏమని పిలిచారంటే నిశ్శబ్ద కాలము. దేవుడు మాట్లాడడం మానేశాడు. మలాకీతో మాట్లాడారు, అప్పటి నుంచి జకరియా వరకు కూడా ఎవరితో మాట్లాడలేదండి. కానీ ధూప వేదిక దగ్గర ఉండగా దేవుని దూత జకరియా దగ్గరికి దిగి వచ్చింది. గట్టిగా చప్పలు కొట్టేసి ఆయన మహింపరుద్దాం. ఈ రోజున నీవు చేసే ప్రతి ప్రార్థనకు కూడా ఆయన జవాబు పంపించాలనుకుంటున్నాడు, ఆయన నీకు సహాయము చేయాలనుకుంటున్నాడు. కానీ నీవే ధూప వేదిక దగ్గరికి రాలేకపోతూ ఉన్నావు, సరైన రీతిగా ధూపం వేయలేకపోతున్నావు, సరైన రీతిగా మెలకువ కలిగి ప్రార్థన చేయలేకపోతున్నావు. అయ్యా నాకు అట్లా ప్రార్థన చేయడానికి రాదండి అని నువ్వు ఏమాత్రం కూడా బాధపడవలసిన పని లేదు. నాకు అంత గొప్ప ప్రార్థన చేయలేనండి అని బాధపడాల్సిన పని లేదు. ఈ రోజున మన ఆత్మీయ తండ్రిగా ఉన్నటువంటి దేవదాసయ్య గారు మరి యొక్క ప్రార్థనా పట్టు జలతారుగా ఆయన ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా.
ఆయన చేసిన ప్రార్థన ఆశీర్వాదాలు ఈ రోజున ప్రపంచ వ్యాప్తంగా బైబిల్ మిషను వ్యాపించి ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున నీ కుటుంబం ఎందుకు దీవించబడటం లేదు? నీ కుటుంబం ఎందుకు రక్షించబడటం లేదు? నీ కుటుంబం ఎందుకు అభివృద్ధి చెందటం లేదు? గల కారణం ఏంటంటే నీవు ధూప వేదిక దగ్గరికి రాలేకపోతూ ఉన్నావు. అదే ధూప వేదిక దగ్గర ధూపము రావాలి అంటే అక్కడ ఏముండాలంటండి? ఆ ధూప వేదిక మీద అగ్ని వెయ్యాలి. ఆమేన్, హల్లెలూయా. లేవియా కాండము పదో అధ్యాయం మొదటి వచనం చదవద్దు కానీ మీరు చదువుకోండి దేని బిడ్డలారా, సమయం తక్కువగా ఉంది కాబట్టి నేను వేగంగా తెలియపరుస్తున్నాను. అక్కడ ఏముండిందంటే దేవుని బిడ్డలారా, ఆ ధూపార్తులలో వారు నిప్పులు వేశారంటండి. కానీ అక్కడ వేరొక అగ్ని తీసుకొచ్చి అక్కడ వేశారంటండి. వేరొక అగ్ని తీసుకొచ్చి వేసినప్పుడు యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వాళ్ళని కాల్చివేసింది. ఇక్కడ మరి ఇక్కడ నాదాబు అబీహులు అనబడినటువంటి వాళ్ళు చేసినటువంటి పొరపాటును బట్టి వేరొక అగ్ని అక్కడ వేశారు. ఈ రోజున దేవుని వాక్య మాట వేరొక అగ్ని అని ఎందుకని మాట్లాడుతున్నారండి? అక్కడ మరి మా మా యొక్క పొయ్యిలో అగ్ని వేరా, ఆ అగ్ని వేరా, ఈ అగ్ని వేరా? అవును, వేరు మాత్రమే. దేవుని మందిరంలో వాడాల్సింది పరిశుద్ధమైన అగ్ని మాత్రమే. ఆ పరిశుద్ధమైన అగ్ని ఎక్కడి నుంచి వచ్చిందండి? ఏలియా ప్రార్థన చేసినప్పుడు పరలోకము నుండి ఏమొచ్చిందండి? అగ్ని దిగి వచ్చింది. ఆమేన్, హల్లెలూయా. దేవుని ఆకాశములో నుండి ఏదైతే అగ్ని దిగి వచ్చిందో ఆ అగ్నినే వారు కాపాడుకుంటూ వచ్చారు. ఆ అగ్నిని అక్కడ ఉపయోగించారు. కానీ వీళ్ళు ఏం చేశారంటండి? ఏది పడితే అది తీసుకొచ్చి అక్కడ అగ్నిలో వేశారు. కానీ దేని బిడ్డలారా, ఆ వేరొక అగ్ని వలన వారు దహించబడ్డారు. ఈ రోజున అనేక బోధలు వచ్చినాయండి, అనేకమైన డినామినేషన్స్ వచ్చినాయి, అనేక రకాలైన సంఘాలు స్థాపించబడుతూ ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళడానికి మనకు అనుమతి లేదు. ఆమేన్, హల్లెలూయా. ఈ యొక్క బైబిల్ మిషన్లోనే, ప్రభువు మనకిచ్చినటువంటి పరిచర్యలోనే నువ్వు ఏ యొక్క ఆత్మీయ తండ్రి ద్వారా రక్షించబడ్డావో అదే సంఘములోనే నువ్వు ఎదగాలి. ఆమేన్, హల్లెలూయా. ఎవరు పడితే వాళ్ళు వచ్చి, అయ్యా మీ సంఘములో అది కరెక్ట్ కాదు, ఈ సంఘములో అది కరెక్ట్ కాదు, మేము చెప్పేదే కరెక్ట్ అని పిలిచినా కూడా నీవు వేరొక అగ్ని దగ్గర నువ్వు వెళ్ళకూడదు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకని కొంతమంది సంఘాలు విడిచి వెళ్ళిపోతూ ఉన్నారంటే దేని బిడ్డలారా, సంఘములో ఏదైనా పాస్టర్ గారు ఒకరికి ఎక్కువ పని అప్పచెప్పినా, ఒకరిని ఎక్కువగా ప్రేమించినా, ఒకరినే బాగా చూసినా, ఇంగో ఆవిడికే చెప్తున్నాడు ఈయన, ఆయన్నే చూసుకుంటున్నాడు, నన్ను అసలు పట్టించుకుంటలేదని చెప్పి కొన్ని కొన్ని కారణాలతో వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ దేని బిడ్డలు, అది మంచి పద్ధతి కాదు. ఈ సంఘములో మనం అందరం ఉన్నామంటే మనం అందరం సమానమండి దేని బిడ్డలారా? సమానం కాదు.
ఒకరికి పాటలు పాడే పరిచర్య ఉంది, ఒకరు చక్కగా ఆ వంటలు చేసే పరిచర్య ఉంది, చక్కగా తుడిచే పరిచర్య ఉంది. ఎవరి పరిచర్యలు వాళ్ళు గొప్పవారు. కానీ అందరూ సమానం కాదండి. కొంతమందిని దైవజనులు ఎక్కువగా పిలవచ్చు, ఎక్కువగా ఉపయోగించవచ్చు, కొంతమందిని తక్కువగా ఉపయోగించవచ్చు. మన చేతిలో ఐదు వేళ్ళు చూడండి దేని బిడ్డలారా, ఈ ఐదు వేళ్ళు సమానంగా చేశారండి దేవుడు? ఇవి సమానం కాదు. ఈ ఐదు వేళ్ళు కూడా దెబ్బలాడుకుంటున్నాయంట. ఈ బొట్టనేలు అంటుందంట, ఏయ్ నేను తంబెయ్యకపోతే నీకు పెన్షన్ రాదు, నేనే గొప్పదాన్ని అంటుందంట ఈ తంబు. ఆ వెంటనే చూపుడు వేలు కోపం వచ్చిందంట, ఏ నేనేమన్నా తక్కువదాన్ని అనుకుంటున్నావా? ఇదిగో ఆ మరి పార్లమెంట్లో అంబేద్కర్ చూడు, అమెరికాలో అంబేద్కర్ చూడు, మా ఊర్లో అంబేద్కర్ చూడు, నా వేలే చూపిస్తాడు, నేనే గొప్పదాన్ని అన్నదంట. తర్వాత వేలుకి ఇంకా కోపం వచ్చిందంట, మధ్య వేలు. అలా కాదు, మనమందరం లైన్గా నుంచుందాం, ఎవరు పొడుగ్గా ఉన్నారో చూడండి అంటే నేనే పెద్దదాన్ని అని చెప్పిందంట ఈ యొక్క మధ్య వేలు. పక్కదానికి కోపం వచ్చిందంట, నేను బలహీనమైన దాన్ని అని నన్ను పక్కన పడేశారా, నేనేమి గొప్పదాన్ని కాదనుకుంటున్నారా? చూడండి, పెండ్లిలోకి వచ్చినప్పుడు ఉంగరం ఎవరు పెడతారు అని అడిగిందంట. ఉంగరం దేనికి పెడతారండి? ఈ వేలుకే పెడతారు. అవును కదా, నేనే గొప్పదాన్ని అంటే ఇవి నాలుగు గొప్పలు చెప్పుకుంటున్నాయి. ఈ ఐదవ దానికి పిల్లేలుకి చెప్పుకోవడానికి ఏమీ లేవు. మనమందరం ఎవరు గొప్పవాళ్ళమని తేల్చుకోవడానికి మనం ఎక్కడికి వెళ్దామంటే దేవుని సన్నిధికి వెళ్దాం. దేవుని దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి అడుగుదాం ఎవరు గొప్పవాళ్ళు అని చెప్పి ఒకసారి దండం పెట్టండి దండంత. ఇలా దండం పెట్టినప్పటికీ మొదటి స్థానంలోకి ఎవరు వచ్చారండి? పిల్లేలు వచ్చేసింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. ఈ పిల్లేలకి ఏ ప్రాధాన్యత లేదు అని చెప్పి ఇవనుకుంటున్నాయి, కానీ ఆ పిల్లేల్ని దేవుడు ఎక్కడ పెట్టాడు? మొదటి వరుసలో పెట్టాడు. ఆమేన్, హల్లెలూయా. నేను తక్కువ దాన్ని, నేను చిన్నదాన్ని, నాకు జ్ఞానం లేదు, నాకు తెలివి లేదు, నేను సరిగా నన్ను ఎవరు గుర్తించట్లేదని నువ్వు అనుకోవద్దు. ఆమేన్, హల్లెలూయా. నీవు దేవుని దృష్టిలో చాలా ప్రత్యేకమైన వ్యక్తివి. నువ్వు దేవుని దృష్టిలో చాలా గొప్ప వ్యక్తివి. దేవుడు నిన్ను ముందుగా పెట్టాలనుకుంటున్నాడు, దేవుడు నిన్ను గొప్పగా చేయాలనుకుంటున్నాడు. కానీ అందరూ ఏదో అంటున్నారని నువ్వు ఫీల్ అవ్వద్దు. ఆమేన్, హల్లెలూయా. ఆ విధముగా అన్నీ సమానం కాదండి. కాబట్టి మనం కూర వండేటప్పుడు కూడా చూడండి, ఒక కేజీ చికెన్ తెచ్చామనుకోండి, ఇప్పుడు తెద్దామా చికెను? చచ్చినా కానీ తేనం, ఫ్రీగా ఇచ్చేసినా కూడా చికెన్ తేరు. ఒకవేళ చికెన్ బాగున్నప్పుడు తెచ్చి కేజీ చికెన్ తెచ్చి దాన్ని వండడానికి కేజీ ఉల్లిపాయలు, కేజీ కారం, కేజీ ఉప్పు, అన్ని కేజీలు వేసేస్తారండి. కేజీ మసాలా, మొత్తం అన్ని కేజీలు వేసేస్తే ఏమైపోద్ది కూర? ఎందుకు పనికి రాకుండా పోద్ది కదా. ఏది ఎంత వెయ్యాలో అంతే వెయ్యాలి. అలాగే మన జీవితంలో కానీ, సంఘంలో కానీ, పరిచర్యలో కానీ ఎవరు ఏ స్థాయిలో వాడబడాలో అలా వాడబడాలి. అప్పుడే మన సంఘానికి ఘనత కలుగుతుంది. ఆమేన్, హల్లెలూయా. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, మనందరము సమానమే దేవుని దృష్టిలో. మనందరికీ ఘనత ఎక్కడుందండి? పరలోక రాజ్యములో ఉంది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, వేరొక అగ్ని దగ్గరికి మీరు వెళ్ళడానికి వీల్లేదు.
దేవుడు మిమ్మల్ని ఏ సంఘంలో రక్షించాడో, అలాగని ఏ సభలకు వెళ్ళకండి, ఏ పరిచర్యకు వెళ్ళకండి చెప్పట్లేదు నేను. అన్ని సభలకు వెళ్ళండి, అన్ని కార్యక్రమాలు పాల్గొండి. ఆదివారం వచ్చినప్పటికి ఏ సంఘానికి వెళ్ళాలి? నీ తల్లి సంఘానికి వెళ్ళాలి. ఆమేన్, హల్లెలూయా. చివరికి వచ్చేస్తున్నాను దేని బిడ్డలారా, ఈ యొక్క ధూపము మరి సువర్ణ మరి యొక్క సువాసన కలిగిన ధూపము రావాలంటే దానిలో కొన్ని ఇంగ్రీడియంట్స్ కలపాలంటండి. వాటిని బైబిల్ ఏం చెప్తుందంటే ధూప ద్రవ్యములు. నిర్గమకాండములో ముప్పైవ అధ్యాయము ముప్పై నాలుగో వచనములో ఉంది దేని బిడ్డలారా. దీంట్లో మనం ఏమేం కలపాలంటండి? జటామాంసి కలపాలంట, గోపిచందనం కలపాలంట, గంధపు చెక్క కలపాలంట, సాంబ్రాణి వెయ్యాలంట, చివరిగా ఉప్పు వెయ్యాలంట. ఇవన్నీ కలిపితే ఏమవుతుందండి? ఇది సువాసన కలిగినటువంటి ధూప ద్రవ్యముగా వెళ్తుంది. అంటే మన ప్రార్థనలో ఏముండాలన్నమాట అండి? ఈ యొక్క సుగంధ ద్రవ్యాలతో కలిపినటువంటి సువాసన కలిగిన ప్రార్థనగా మనం దేవుని సన్నిధికి పంపించాలి. ఆమేన్, హల్లెలూయా. సువాసన కలిగినటువంటి మరి ప్రార్థన ఎప్పుడు అవుతుందంటే దేని బిడ్డలారా, మన జీవితాల్లో దేని బిడ్డలారా అపవిత్రత అనేది ఉండకూడదు, అవిశ్వాసం అనేది ఉండకూడదు, లోక సంబంధమైన క్రియలే ఉండకూడదు. మనము పరిశుద్ధమైనటువంటి మాటలతో గంధపు చెక్క చెప్పారు. గంధపు చెక్క అనగా ఏంటనమాట అండి? గంధపు చెక్క శుభకార్యాలు మనం వాడతాం, శుభకార్యాలకే వాడతాం. అంటే మన నోట్లోంచి ఏ మాటలు రావాలండి? శుభవచనాలే రావాలి, మంచి మాటలే రావాలి. అశుభమైన మాటలు, అపవిత్రమైన మాటలు, భూతు మాటలు మన నోట్లోంచి రాకూడదు. ఆమేన్, హల్లెలూయా. అలా నీ ఇష్టానుసారమైన మాటలు మాట్లాడుతూ దేవునికి ధూపం వేస్తే ఆ ధూపాన్ని ఆయన ఆగ్రహిస్తాడా దేవుని బిడ్డలారా? ఆయనకి అది సువాసన ఉండదు, అది దుర్వాసన వస్తుంది. దయచేసి మన నోటిని మనం శుద్ధి చేసుకోవాలి. చాలామంది దేవుని సన్నిధికి వస్తారు కానీ వారి దురలవాట్లు మానుకోవట్లేదు. చుట్టకి, బీడీకి, సిగరెట్లకి, మద్యపానానికి వారు బానిసలైపోతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో అపవిత్రత అనేది నీ నోట్లో ఉంటే నీ ప్రార్థన ఎక్కడికి వెళ్ళదు. నీ ప్రార్థన వలన ఎవరికీ ప్రయోజనం కాదు. మొట్టమొదటిగా మన దేహాన్ని, మన నోటిని పరిశుద్ధపరచుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. ఒక తల్లి అలాగే ఒక అరుగు మీద కూర్చుని చుట్ట గుప్పేస్తా ఉందంట. పాస్టర్ గారు మందిరానికి వస్తున్నప్పుడు ఆమెను చూశారంట. అయ్యో ఏంటి ఈమె మారు మనసు లేకుండా ఇలా చేస్తుందని చెప్పిన తర్వాత ఆయన మందిరానికి వచ్చేసిన తర్వాత ఆవిడ చుట్ట పక్కన పెట్టేసి స్నానం చేసి బట్టలు వేసుకొని మందిరానికి వచ్చేసిందంట. వచ్చింది కాకుండా వరుసలో కూర్చుని ద్రాక్ష రసం ఇవ్వండి అని చేతులు చాపిందంట. పాస్టర్ గారికి బాధ కలిగి, నా ఎదురుగుండానే చుట్ట కాలుస్తుంది ఈవిడి, ఈవిడికి ఎందుకు ఇవ్వాలని ఆవిడకి ఇవ్వకుండా పక్కకి వెళ్ళిపోయాడంట ఆయన. తర్వాత ఇచ్చేసిన తర్వాత అడిగారంట, అమ్మ మీకు ఎవరికైనా ద్రాక్షరసం అందలేదంటే చెయ్యి ఎత్తిందంట, అయినా ఇవ్వలేదంట.
అయితే ఇంటికి వెళ్ళి ఇలా ఆయనతో గొడవ పెట్టుకుందంట. ఓ పాస్టర్ గారు నాకు ఇవ్వట్లేదు, ఏ ఎందుకు ఇవ్వట్లేదు, ఎవడైనా ఆ సంఘం ఉందనుకుంటున్నాడు అయినా అంటే పెద్ద గొడవ పెట్టేసిందంట. పర్వాలేదులే కంగారు పడకని అలా ఆయన గారు చెప్పారంట. ఆ రోజు మధ్యాహ్నం గాఢ నిద్రలో నిద్రపోతుందంట. ఆ నిద్రలో ఉండగా ఒక తెల్లని గదిలోకి వెళ్ళిందంట ఆమె. చాలామంది వరుసగా కూర్చున్నారంట. ఆ వరుసలో కూర్చున్న వారందరికీ కూడా అక్కడ చుట్టలు పంచి పెడుతున్నారంట. అబ్బా ఇక్కడ ఎంత బాగుంది, చుట్టలే పంచి పెడుతున్నారని చెప్పి ఎంతో ఆనందపడిపోయిందంట. అది తీసుకున్న తర్వాత ఎదురు చూస్తుందంట. ఎందుకో తెలుసా? అగ్గి పెట్టేస్తారేమో, వెలిగించుకుని అంటించేద్దామని. ఆ సమయంలో మీకు చుట్టలు ఇచ్చాం కానీ మీకు అగ్గిపెట్టలు ఇవ్వట్లేదు అని చెప్పి ఇలా ఒక పెద్ద తెర ఉందంట. ఆ తెరని ఇలా అడ్డం తీసినప్పటికీ వెనకాల బగబగా మండుతున్న అగ్నిగుండం కనపడిందంట. ఆ అగ్నిగుండంలోనికి వీళ్ళందరినీ తీసుకెళ్ళి పడేయండి, అక్కడికి వెళ్ళి మీరు చుట్టలే కాల్చుకుంటారు, మీ శరీరాలే కాల్చుకుంటారు, నిత్యము కాలండి అని ఆ దూత చెప్పిందంట దేని బిడ్డలారా. అప్పుడు వెంటనే ఆమె ఆ యొక్క మంచం నుంచి కింద పడిపోయి, బాబోయ్ నన్ను పాడేయకండి, నన్ను పాడేయకండి అని కేకలేస్తుందంట. అప్పుడు మెలకు వచ్చిందంట. అప్పుడు అలా ఆయన లేపి, ఏమ్మా ఎందుకు ఇలాగా చేస్తున్నావంటే, అదిగోండి అగ్నిగుండంలో పడేస్తారంటండి ఆ సుట్ట కలిస్తే, వద్దండి బాబు నేను వదిలేస్తున్నానని చెప్పింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు దర్శిస్తే గాని చాలామంది అపవిత్రమైన కార్యాలు వదలట్లేదండి, లోక సంబంధమైన క్రియలు వదలట్లేదండి. దయచేసి దేవుని బిడ్డలారా, నీ ప్రార్థన నేరుగా దేవుని సన్నిధికి వెళ్ళాలి అంటే నీ దేహము పరిశుద్ధంగా ఉండాలి. అపవిత్రమైన వాటి వైపుకు నువ్వు తిరగకూడదు. నువ్వు దేవునికి సమర్పించబడిన రోజు నీటి సాక్షిగా, సంఘము సాక్షిగా, పరిశుద్ధాత్మ సాక్షిగా నువ్వు ప్రమాణం చేసిన రోజే లోక సంబంధంగా నీవు చనిపోవాలి. లోక సంబంధమైన క్రియలు నీలో ఉండకూడదు. నీవు చనిపోయి తిరిగి లేచావు, నూతన జీవితాన్ని కలిగి ఉన్నావు. నీ ప్రార్థన ఎందుకు జవాబు రావట్లేదంటే నీలో సువాసన కలిగిన ప్రార్థన దేవునికి వెళ్ళట్లేదండి. ఆ సువాసన కలిగిన ప్రార్థన దేవుడు కోరుకుంటా ఉన్నాడు. దేని బిడ్డలారా, చివరికి వచ్చేస్తా ఉన్నాను. ధూపార్తి అనేది మన చేతిలో ఉండాలండి ఇంకా ధూపం వేయడానికి. ఉజ్జియా అనేటువంటి ఒక వ్యక్తి ఆ ధూపార్తి చేత పట్టుకుని ఆ విధముగా ఆయన ధూపం వేయడాన్ని మనం చూస్తాం దేని బిడ్డలారా. రెండు దినవృత్తాంతాలు ఇరవై ఆరు పంతొమ్మిదిలో దేని బిడ్డలారా. అయితే ఈ ధూపార్తి అనగా ఏంటంటే మనం ఎక్కడికి వెళితే అక్కడ ధూపం వేస్తూనే ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. మేము ఇక్కడికి వచ్చామంటే ఇక్కడి నుంచి దేవునికి ఏం చేయాలి? ప్రభువా నీవు తీసుకొచ్చిన నీ స్తోత్రం అని చెప్పి ఈ ప్రాంతాన్ని దీవించు ప్రభువా, ఈ ప్రాంత ప్రజలను ఆశీర్వదించు ప్రభువా, ఈ ప్రాంత ప్రజల్ని మేలుతో నింపు ప్రభువా అని మేము ధూపం వేయాలి. నువ్వు నీ ఇంట్లోకి వెళితే, నీ యొక్క బంధువుల దగ్గరికి వెళితే, నీ స్నేహితుల దగ్గరికి వెళితే చాలామంది ఏం చేస్తారు తెలుసా?
ఇంటి దగ్గర ఉన్నప్పుడు పొద్దున్నే బైబిల్ చదివేస్తారు, ప్రార్థన చేసేస్తారు. అయ్య బాబు ఎంత సెంటిమెంట్గా ఉంటారు. ఎవరైనా చుట్టాల ఇంట్లోకి వెళ్ళారనుకో, అయ్య బాబు వీళ్ళందరూ ఏమనుకుంటారు, ఇక్కడ ప్రార్థన చేస్తే ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి మన భక్తి జీవితాన్ని వదిలేస్తారండి. దయచేసి అలా వదలొద్దు. ఆమేన్, హల్లెలూయా. మరి మా యొక్క జీవితంలో కూడా మరి యొక్క పిఠాపురం దగ్గరికి మేము వెళ్ళినప్పుడు వాళ్ళు యాభై లక్షల బిల్డింగ్ కట్టుకుని వాళ్ళ యొక్క మెయిన్ బెడ్రూమ్లో మాకు పడుకోవడానికి రాత్రంతా మాకు అవకాశం ఇచ్చి వారు హాల్లో కింద పడుకున్నారండి. యాభై లక్షల బిల్డింగ్ కట్టుకున్న వాండర్స్ దేవుని బిడ్డలారా. అయితే ఆ తెల్లవారుజామున లేచి వాళ్ళ గదిలో ప్రార్థన చేస్తుంటే ఆమె చూసి ఎంతో పరవశించిపోయింది. ఆమేన్, హల్లెలూయా. అయ్యా మీరొచ్చి మా గదిలో ప్రార్థన చేస్తే మాకెంతో సంతోషంగా ఉందని చెప్పింది. ఎందుకు ఆమె అంత సంతోషించిందంటే, నీవు కూడా నీ బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ కోసం నీవు వాళ్ళ గదిలో మోకరించి ప్రార్థన చేయాలి. ఆమేన్, హల్లెలూయా. నీ బిడ్డల ఎదురుగా నువ్వు ప్రార్థన చేయాలి, నీ బంధువుల ఎదురుగా నువ్వు ప్రార్థన చేయాలి. అప్పుడే వాళ్ళు కూడా నేర్చుకుంటారు. దేని బిడ్డలారా, సిగ్గుపడతా ఉంటే మనం ఏమి చేయలేం. దేని బిడ్డలారా, మన అందరము కూడా ప్రార్థన ధూపార్తి చేత పట్టుకుని మనము దేవుని సన్నిధిలో ఎక్కడికి వెళితే అక్కడ ప్రార్థన చేస్తూనే ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి చివరిగా ప్రకటన గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మూడవ నాలుగు వచనాలు చదువుదామండి. ఈ పా ఈ ప్రార్థనలన్నీ ఎక్కడికి వెళ్ళి చేరుతున్నాయి అనేది మనం ఇక్కడ చదువుకుందాం.
మరియు మరియు సువర్ణ ధూపర్తి చేత చేత పట్టుకుని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠం ఎదుట నిలువగా సింహాసనం ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠం పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహు ధూపద్రవ్యములు ఇయ్యబడెను.
మరియు సువర్ణ ధూపార్తి చేత పట్టుకొని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠం ఎదుట నిలువగా సింహాసనము ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠం పైన పరిశుద్ధుల ప్రార్థనలందరితో కలుపుటకై అతనికి బహుధూప ద్రవ్యములు ఇయ్యబడెను.
అప్పుడు ఆ ధూపద్రవ్యముల పొగ
అప్పుడు ఆ ధూప ద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతుల నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను.
పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను.
ఆమేన్, హల్లెలూయా. నీ ప్రార్థనలన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి తెలుసండి? దేవుని సన్నిధికి ఎలాగ వెళ్తున్నాయి తెలుసండి? దేవుని పరలోక రాజ్యంలో ఏముందంటండి? సువర్ణ ధూపార్తి ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. బంగారపు పాత్రలో పట్టుకుంటున్నాడమ్మా నీ ప్రార్థనలు. నీ కన్నీరు కారిపోతుంది, ఎవరు చూడలేదు అనుకుంటున్నావు నువ్వు. నా జీవితంలో కూడా నేను కూడా ఏడుస్తూ దేవుణ్ణి అడుగుతాను, ప్రభువా నా కన్నుల కన్నీళ్లు నేనే తుడుచుకుంటున్నాను ప్రభువా, నీవెప్పుడు తుడుస్తావని అడుగుతాను. ఆమేన్, హల్లెలూయా. నా కన్నీళ్లు నేను తుడుచుకోకూడదు, నీవు తుడవాలి. ఆమేన్, హల్లెలూయా. అప్పుడు నా జీవితం ఏమవుతుంది? గొప్పగా మారిపోతుంది. ఆమేన్, హల్లెలూయా. నీ కన్నీళ్లను ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన బుడ్డిలో భద్రం చేస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన కవిలలో రాస్తున్నాడు. నీ ప్రార్థనలన్నీ ఎక్కడ పెడుతున్నాడు ఆయన? ఒక సువర్ణ ధూపార్తిలో పట్టుకుంటున్నాడండి. నువ్వు ఇష్టం వచ్చిన ప్రార్థన చేయకూడదు. నీ ప్రార్థనలో నీ ఇష్టం వచ్చినటువంటి మాటలు వాడకూడదు. ప్రార్థన అంటే చాలా ప్రత్యేకమైనది దేవుని బిడ్డలారా.
దాని వైపు మనం నిర్లక్ష్యం చేయకూడదండి. కాబట్టి అట్టి సువర్ణ ధూపార్తిలోనికి వెళ్ళినటువంటి ఆ యొక్క ధూపము కాస్త అక్కడ బహుధూప ద్రవ్యములు కలపబడతాయి. దానికి మళ్ళా ఆ ధూప ద్రవ్యము పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దేవుని సన్నిధికి చేరుతుంది. ఆమేన్, హల్లెలూయా. ఎంత ప్రాసెస్ ఉందండి నీ ప్రార్థన అంటే. దాన్ని చాలా సామాన్యంగా తీసుకుంటున్నావు కదా, రోజులో ఒక్కసారి కూడా ప్రార్థన చేయట్లేదు కదా, దేవునిలో ఒక్కసారి కూడా మోకరించలేకపోతున్నావు కదా. అందుకే తల్లి, అందుకే నా ప్రియ సహోదరుడా సహోదరి, నీ జీవితంలో ఇంకా కన్నీళ్లు విడిచిపెట్టట్లేదు, నీ భర్త మారట్లేదు, నీ బిడ్డలు మారట్లేదు, నీ జీవితంలో అభివృద్ధి కనిపించటం లేదు, నీ జీవితంలో ఆశీర్వాదాలు చూడలేకపోతున్నావు. దయచేసి ఈ రోజు నుంచైనా, ఈ మహాసభల నుంచైనా రోజుకి ఒక్క గంటైనా దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయాలి. ఆమేన్, హల్లెలూయా. ఉదయాన్నే లేవగానే ప్రార్థనతో ప్రారంభించాలి, రాత్రి ముగించగానే నువ్వు ప్రార్థనతో ముగించాలి. అట్టి రీతిగా నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నిశ్చయముగా నీ ప్రార్థన ఆలకించబోతూ ఉన్నాడు. ఒక తల్లి అలాగే ఇలాంటి సభలకు వచ్చిందంటండి. కానుకలు పట్టే సమయంలో తన జేబులో, తన పర్సులో పదిహేను రూపాయలు ఉన్నాయి. ఇద్దరు పిల్లలు తీసుకొచ్చింది. ఇద్దరు పిల్లలకి రెండు ఐదు రూపాయల కాయిన్లు ఇచ్చి, ఆమె ఒక ఐదు రూపాయల కాయిను, మొత్తం పదిహేను రూపాయలు కూడా ఆ యొక్క కానుకలు వేసేసింది. అయితే ఇలా దైవజనుడు నాకులాగే ముగింపు ప్రార్థన చేసేటప్పుడు మళ్ళా చెప్పారంట, అమ్మా మీ జేబులో కానీ మీ పర్సులో కానీ డబ్బులుంటే వాటిని చేత్తో ఎత్తి పట్టుకోండి, నేను ప్రార్థన చేస్తాను, దేవుడు వాటిని దీవిస్తాడని చెప్పారంట. అయితే ఈమె దగ్గర ఏమున్నాయి? పదిహేను రూపాయలు ఉన్నాయి. ఆ పదిహేను రూపాయలు కూడా వేసేసింది, ఇంకా ఏమీ లేవు, ఏం పట్టుకోను నేను. అందరూ వాళ్ళ దగ్గర చిల్లర ఉంది, రూపాయలు ఉన్నాయి, వందలు ఉన్నాయి, యాభైలు ఉన్నాయి, ఐదు వందలు ఉన్నాయి, పట్టుకుంటున్నారు. నా దగ్గర ఏమీ లేవు, నేనేం పట్టుకోను ప్రభు అని ఇలా దోస్తులు లొగ్గితే ఆమె కన్నుల నుండి కన్నీళ్లు కారుతా ఉన్నాయి. ఆ కన్నీళ్లు ఆ చేతుల్లో కారిని, ఆ చేతులు కన్నీళ్ళు కారగానే ఆ అరచేతులతో, ఆ గుప్పెళ్లతో ఆ కన్నీళ్లు గట్టిగా పట్టుకొని పైకెత్తింది. ప్రభువా, నా దగ్గర ఈ కన్నీళ్లు తప్ప ఏమీ లేవు ప్రభువా, ఒక్క రూపాయి లేదు ప్రభువా, ఈ కన్నీళ్ళనే నువ్వు ఆశీర్వదించు అని ప్రార్థన చేసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ రోజు తినడానికి కూడా భోజనం లేని పరిస్థితి వాళ్ళ ఇంట్లో. అయితే అమ్మకి వెంటికి వెళ్ళగానే ఒక ఫోన్ వచ్చింది, అమ్మ నీకు ఎప్పటి నుంచో పదిహేడు వందలు ఇవ్వాలనుకుంటున్నానని చెప్పి ఆమెకి వెంటనే పంపించింది. ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఆ విధంగా సహాయం చేయడం ప్రారంభించి ఆమెకు ఒక మంచి ఉద్యోగం ఇచ్చి ఆమె రిటైర్ అయినప్పటికీ ఆమెకు వచ్చిన జీతం నెలకు లక్ష యాభై వేలు. గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన ధూపం వలె సంధికి వెళ్ళాలంటే నీ ఇంటిలో ధూపవేదిక ఉండాలి. నీవు ధూపవేదిక దగ్గర ఉండగా మరి దేవుని దూత నిన్ను దర్శించబోతుంది. దేవుని ధూపవేదిక మీద పరిశుద్ధమైన అగ్ని వెయ్యాలి, ధూప ద్రవ్యములు వెయ్యాలి. ధూపార్తి పట్టుకుని సువార్త ప్రకటిస్తూ సువర్ణ ధూపార్తిలో మన ప్రార్థనలన్నీ చేరాలి. తల్ల వంచుకుందాం, చిన్న ప్రార్థన. తల్ల వంచుదాం.
తలలు వంచి ప్రభు వైపు మన హృదయాలను త్రిప్పిన యేసయ్యా, ఈ సమయంలో నా జీవితంలో నాకేమీ లేదు ప్రభువా. ఎన్నో కష్టాలతో, శ్రమలతో, వ్యాధులతో, ఇబ్బందులతో నేను కృంగిపోతున్నానయ్యా. సహాయము చేయండి ప్రభువా. నీ కృప చేత నింపండి ప్రభువా. నీ సన్నిధి చేత సహాయము చేయండి ప్రభువా. నన్ను ఆదుకునేవారు లేరు, నన్ను ఆదరించేవారు లేరయ్యా. ఇంతవరకు నేను సరైనటువంటి ప్రార్థన చేయలేకపోయానేమో తండ్రి. ముఖ్యమైనటువంటి శ్రేష్టమైనటువంటి ప్రార్థన చేయగలిగినటువంటి ఒక గొప్ప అనుభవం మాకు దయచేయండి ప్రభువా. ప్రతి దినము నీ పాదాల దగ్గర ధూపం వేసే భాగ్యం మాకు దయచేయండి. ధూప వేదిక దగ్గర ఉండే భాగ్యం దయచేయండి. మా చేతుల్లో, మా కాళ్ళల్లో, మా దేహంలో ఉన్న అపవిత్రతను తీసివేయండి ప్రభువా. శ్రేష్టమైన తండ్రి నా ప్రభు సుగంధ ద్రవ్యము కలిగినటువంటి సువాసన కలిగిన ప్రార్థన, సువాసన కలిగిన ధూపం వేసే కృప దయచేయండి ప్రభువా. మా ధూపమంతా కూడా నీ సువర్ణమైనటువంటి పాత్రలోనికి మీరు చేర్చుకొనండి. విచ్చేసిన ప్రజలందరికీ దీవెన ఆశీర్వాదములు మేలులు సమృద్ధిగా దయచేసి నీ కృపలతో నింపి నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్న మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.